హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. ఈ జనరేషన్ లో ఫుడ్ విషయంలో చాలా మంది ఇళ్లల్లో వండటాలే మానేశారు, అంతా బయట బయట బయట. అలాంటిది ఇప్పుడు బయట ఫుడ్ ఎలా ఉంటుంది? ఆ బయట ఫుడ్ అంటేనే భయం వేసేలాగా అయిపోయింది. మనం రీసెంట్ టైంలో చూసుకున్నట్టే అయితే ఫుడ్ ఈ రైడ్స్ జరిగినాయి. అసలు ఈ రెండు తెలుగు రాష్ట్రాలు అయితే అసలు భయపడిపోయినాయి, అవాక్కైపోయినాయి. ఏంటి మనం ఇంత ఇష్టంగా తినే ఫుడ్ రెస్టారెంట్లు ఇంత క్వాలిటీ లేకుండా చేస్తున్నారా అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోయినాయి, భయపడిపోయినాయి అనమాట. అది అసలు ఈ ఫుడ్ విషయంలో ఒక్కసారిగా ఈ రైడ్స్ చేయటానికి అసలు సడన్ గా ఈ డెసిషన్స్ ఎందుకు తీసుకున్నారు ఏంటి అనేది మన ఫుడ్ ఇన్స్పెక్టర్ బాలాజీ రాజు గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మిగతా విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్, గత కొన్ని రోజులుగా చూసుకున్నట్టయితే అసలు రెండు తెలుగు రాష్ట్రాలు అసలు హల్చల్ చేస్తుంది. అంటే మనం చాలా వరకు ఇప్పుడు ఇళ్లల్లో వండటమే మానేశారు, జనాలంతా బయట ఫుడ్ బాగా అలవాటు పడిపోయారు. అది కాక పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఎంతో కొంత క్వాలిటీ ఉంటుంది అనే అంచనాలతో తింటున్నారు. అలాంటిది మీరు చేసిన ఈ రైడ్స్ వల్ల చాలా మందికి భయం అనేది పట్టేసుకుంది. అంటే మనం చిన్న చిన్న వాటిల్లో కాకుండా పెద్ద పెద్ద వాటిల్లోకి వెళ్తేనే మనకి ఎంతో కొంత మనకి హెల్త్ కూడా మంచిది అనుకునేది ఇప్పుడు అది ఆ విషయాల్లో కూడా భయపడే స్టేజ్కి వచ్చేసింది అనమాట. అసలు మీరు కూడా ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు ఎలా అనిపించింది సార్ మీకు?
అనిపించడం అంటేనండి, మాకు రీసెంట్గా మా కంట్రోల్ రూమ్కి కంప్లైంట్స్ ఎక్కువ రావడం జరుగుతున్నది. ప్లస్ పబ్లిక్లో కూడా అవేర్నెస్ పెరిగింది. ప్లస్ గత 4-5 సంవత్సరాల్లో హైదరాబాద్లో వ్యాస్ట్గా అనుకోని రీతిలో ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ పెరిగిపోయినాయి. అందుచేత ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్ ఇంత వ్యాస్ట్గా పెరిగిపోవడంతో అసలు దాని మీద వైఫ్ అండ్ హస్బెండ్ ఉద్యోగాలు చేయటము, లేకపోతే హాస్టల్స్లో ఉండటము, లేకపోతే ఇంట్లో ఖాళీ లేక వేరే పనులు ఉండటంతో బయట తినటం ఎక్కువ అలవాటైంది. ప్లస్ ఫ్రైడే, సాటర్డే, సండే కూడా బయట తినటం అలవాటైంది. ఈ క్వాలిటీని దీన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ఫుడ్ సేఫ్టీ కమిషనర్ వారు జిహెచ్ఎంసీ కమిషనర్ కోఆర్డినేషన్తో జిహెచ్ఎంసీలో ముందుగా ఏం చేద్దామని ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. టాస్క్ ఫోర్స్ కూడా ఎంత కాన్ఫిడెన్షియల్గా ఉంటుందంటే, ఆ టాస్క్ ఫోర్స్ ఏ రోజు ఎక్కడికి వెళ్తుందో తెలియదు. మార్నింగ్ 9 to 9:30 మధ్యలో రిపోర్ట్ చేస్తారు ఎక్కడి నుంచో ఒక ఏరియా నుంచి, సార్ ఈ ఏరియాలో ఉంది, మీరు ఇక్కడ కాదు పలానా దగ్గరికి వెళ్ళండి అంటారు. వెళ్ళినాక మళ్ళీ మేము వచ్చాం సార్ అంటారు. వచ్చామంటే ఏ ఎస్టాబ్లిష్మెంట్కి వెళ్ళాలో కూడా వారు చెప్తారు. దాని తర్వాత నెక్స్ట్ ఎస్టాబ్లిష్మెంట్ ఎక్కడికి వెళ్తాం కూడా మాకు తెలియదు. మళ్ళీ వెళ్తాం. అంత కాన్ఫిడెన్షియాలిటీ జరుగుతున్నది.
ముందు ఫస్ట్ ఏప్రిల్ 16th నుంచి ఇది మేము మొదలు పెట్టడం జరిగింది. ఫస్ట్ నెలలో చాలా కొంత అనుకున్న దానికంటే ఎక్కువగా డిఫెక్ట్స్ కనుగొన్నాం. ఎందుకంటే unhygienic kitchen, expired items, first in first out అంటే స్టోర్ రూమ్లో ముందు తెచ్చిన ముందు వాడకపోవటం, తర్వాత చేయటం, అందుకని ఎక్స్పైర్డ్ ఫుడ్ అంటాం. వెజ్ నాన్ వెజ్ కలిపేసి పెట్టడం, మ్యారినేటెడ్ సెమీ ప్రిపేర్డ్ ఫుడ్స్కి లేబుల్స్ లేకపోవటం, ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ మట్టు పట్టేసి ఆయిల్ కారటం, వెంటిలేషన్ కిచెన్లో సరిగ్గా లేకపోవటం, వర్కర్స్ డ్రెస్సింగ్, వర్కర్స్ హెల్త్ పరంగా అంటే డ్రెస్ డైలీ చేంజ్ చేసుకోవాలి, అలా లేకపోవటం, ఫుడ్ ఏమో expose to flies and dust అంటే పెట్టి వండిన పదార్థాలు ఎక్కడ పడితే అక్కడ పెడతాం, డస్ట్బిన్కి దాని ప్లేస్లో పెట్టకపోవటం, అంటే అలాగే వేస్టేజ్ని కూడా సరైన పద్ధతిలో డిస్పోజల్ చేయకపోవటం, ఇలాగా చాలా మటుకి కనుక్కోవటం జరిగిందండి. దాన్ని ఇంకా కొంచెం ఎక్కువ చేసాం మేము. ఇలా చేస్తున్నాం కదా అని ఇంకా ఎక్కువ చేస్తే దాంతో ఏమైందంటే ఇమీడియట్గా చాలామంది రెక్టిఫై చేసుకున్నారు. చాలామంది మాకు ఫోన్లు చేసి మీ ఇన్స్పెక్టర్ని ఎవరినైనా పంపించండి సార్, మేము మీరు వచ్చి ఒకసారి చూడండి సార్, లేకపోతే ఎవరో ఒకరిని చూస్తే మేము రెక్టిఫై చేసుకుంటాం, మేము చేసాం ఇంకా చేసుకుంటాం అని అంటున్నారు. ఆ స్థాయికి వచ్చిందంటే మంచి పరిణామం కింద మేము భావిస్తున్నాం. అలాగే ఇంకా రొటీన్గా నడుస్తూనే ఉన్నాయి. రీసెంట్గా హాస్టల్స్ కూడా, hostels, private hostels, institutional hostels కూడా టార్గెట్ చేద్దాం, అది వేరే టీం కూడా వెళ్తున్నది. హాస్టల్స్ కూడా మేము అనుకున్నంత రీతిలో లేవండి, బాగుంటలేదు. వారిని కూడా వార్న్ చేయడం జరుగుతున్నది. వాళ్ళు కూడా ఏంటంటే సార్ మాకు కూడా ఏదైనా ట్రైనింగ్ ఇవ్వండి సార్, మేము నేర్చుకుంటాం అనే పద్ధతికి వచ్చారు. హాస్టల్స్ అసోసియేషన్స్ కూడా అడుగుతున్నాయి. అలాగే మన హోటల్ అసోసియేషన్ అయితే రెగ్యులర్గా National Restaurants Association of India, Telangana Restaurant, Telangana Hotels Association, GHMC food safety commissioner గారి ఆధ్వర్యంలో, GHMC commissioner గారి కోఆర్డినేషన్తో ఏంటంటే ట్రైనింగ్, రెగ్యులర్గా ట్రైనింగ్ అంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, హోటల్లో ఎలా ఉండాలి అనేది ట్రైనప్ చేస్తాం మ్యాక్సిమం.
నిజానికి మాట్లాడుకుంటే ఇది మీరు తీసుకునే డెసిషన్ మాత్రం అది పెద్ద డెసిషన్ అనుకోవాలి సార్. ఎందుకంటే చాలా మంచిదని కూడా. ఎందుకంటే హాస్టల్లో ఉండే స్టూడెంట్స్ కానీ చాలా మంది ఈ విషయం ఎవరికి చెప్పుకోలేక, మేనేజ్మెంట్ చెప్పుకున్నా వాళ్ళే పైన అధికారులు వాళ్ళే కాబట్టి పెద్ద జరగదు, ముందలకి వెళ్ళదు. ఈ విషయంలో మీరు కానీ ఇన్వాల్వ్ అయితే మాత్రం సీరియస్ గా చాలా మందికి హెల్ప్ చేసినట్టు అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఇప్పుడు దాకా రైడ్స్ చేశారు, దాంట్లో బ్రాండ్స్ పెద్ద పెద్దవే ఉన్నాయి. మరి వాళ్ళు ఏమన్నా వెనక వాళ్ళ వల్ల ఏం ప్రాబ్లం అవ్వలేదా సార్?
రెండు విషయాలండి. మీరు హెల్ప్ అన్నారు, హెల్ప్ కాదు మా డ్యూటీ అది. మేము ఇదివరకు చేసేటోళ్ళం. కాకపోతే మీడియాకి ఇవ్వటం వల్ల ప్రతిరోజుది ట్రాన్స్పరెంట్గా మీడియాకి ఇచ్చేయటం వల్ల అందరికీ తెలుస్తున్నది. కంప్లైంట్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. ఫలానా దగ్గర బాగోలేదు, ఈ హాస్టల్లో బాగోలేదు అని మాకు రోజు కంప్లైంట్స్ ఎక్కువగా అవుతున్నాయి. వాటి మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మాకు ఏ ఒత్తిడి ఉన్నా ఒత్తిడి లేకపోయినా ఈ రోజు జరిగిన ఏ ఈ రోజు జరిగింది ట్రాన్స్పరెన్సీ ఎందుకు పెట్టుకున్నామంటే వెళ్ళటం కాన్ఫిడెన్షియాలిటీ వచ్చిన తర్వాత కమిషనర్ ఫుడ్ సేఫ్టీ వారికి మొత్తం రిపోర్ట్ ఇచ్చేస్తారు. రిపోర్ట్ అయినా ఒకసారి చూసి ట్విట్టర్ ద్వారా మొత్తం ట్విట్టర్లో అనౌన్స్ చేసేస్తారు అంతా. అంచేత దీంట్లో ప్రతిదీ ట్రాన్స్పరెన్సీ కాబట్టి దాన్ని మేము ఒకదాన్ని మైనర్ డిఫెక్ట్స్ ఉంటే జనరల్గా ఇంప్రూవ్మెంట్ నోటీస్ అని ఇచ్చేసి ఇష్యూని క్లోజ్ చేస్తాం. మేజర్ డిఫెక్ట్స్ ఉంటే ఎడ్యుకేషన్ అని సంబంధిత అదనపు కలెక్టర్ వారి దగ్గర కేసు ఫైల్ చేసి 5 లక్షల దాకా జరిమానా వేసే అవకాశం ఉంది. ఇంకా ఆహారం తిని తిని అన్సేఫ్ అయ్యి, అన్సేఫ్ అనే ఫుడ్, అన్సేఫ్ అనే పదం వస్తుంది మాకు, శాంపుల్ పంపించి అన్సేఫ్ వస్తే అది జైలు శిక్ష కూడా ఉంటుందండి. అది కోర్టుకి వెళ్తుంది. ఫస్ట్ మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ కోర్టు అని ఒక స్పెషల్ కోర్టు ఉంది GHMCలో. అది స్పెషల్గా ఫుడ్ కేసుల కోసమే కేసు ఇది.
పెట్టబోతుంది సార్. మరి ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడైతే చాలా మంది జాగ్రత్త పడ్డారు, ఎందుకంటే ఒక్కసారికి ఇలా జరగటం చాలా మంది జాగ్రత్త పడ్డారు. అయితే ఇది ఫ్యూచర్ లో కూడా ఇలా కంటిన్యూ అవ్వబోతుందా? ఎందుకంటే
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇందులో గౌరవ మంత్రి గారు, హెల్త్ మినిస్టర్ గారు రాజనరసింహ సార్ కూడా మీటింగ్ పెట్టారు. ఈ ఇంకా అవసరం అయితే ఇంకా టీంలు అడిషనల్ చేసి దీన్ని ఇంకా పకడ్బందీగా చేసి ఇండియాలోనే నెంబర్ 1 అనిపించుకోవాలి తెలంగాణ రాష్ట్రాన్ని అనే ఉద్దేశంతో ఉన్నారు.
మరి ఇదే భాగంలో అంటే ఒకసారి రైడ్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ రైడ్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఉన్నది. కానీ ఏంటంటే ఒక దాన్ని రైట్ చేసుకుంటే జనరల్గా వాళ్ళు సెట్ రైట్ చేసుకుంటారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం ఉంటారు. అసలు వెళ్ళని వాటికి ప్రయారిటీ ఇస్తాం ముందు.
అంటే ఎందుకంటే సార్ ఇక్కడ ఒక పాయింట్ కూడా ఉంది సార్, ఆల్రెడీ మా దగ్గరికి వచ్చేసారు, చెక్ చేసేసారు, మళ్ళీ మా దగ్గరికి రారు అనేది కూడా ఒకటి ఉంటుంది కదా సార్.
అందుకని ఏం చేస్తాం అంటే అండి, ఈ రొటీన్ చెక్స్ రొటీనే, టాస్క్ ఫోర్స్ టాస్క్ ఫోర్సే. ఇంకొక విధానం ఉంది సిటీలో, సిటీలోనూ తెలంగాణలో మొత్తానికి కూడా 5 వెహికల్స్ ఉన్నాయి. ఏంటి ఫుడ్ సేఫ్టీ అండ్ వీల్స్ అని స్పాట్లోనే టెస్ట్ చేసి, అది ఎక్కువగా మనకి వేల మీద స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ ఉన్నారు.
అవును
ఆ వ్యవస్థ మీద కూడా చాలా మంది మన ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ ప్రకారం చాలా మంది వాటి మీద కూడా డిపెండ్ అయి ఉన్నారు.
అవును.
కాబట్టి వాటికి ఏం చేస్తామంటే వాళ్ళ ఒక వెహికల్ మా స్ట్రీట్ మొబైల్ ల్యాబొరేటరీని తీసుకుని వెళ్ళి ఒక దగ్గర పెట్టి ఆ స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ ఒక 20 మంది ఉంటే అందులో 5-6 శాంపుల్స్ తీస్తాం. తీసి అందరిని 20 మందిని రప్పిస్తాం. అక్కడ 20 మందిని 20 మందితో పాటు ఉన్న వాళ్ళు అందరినీ ఒక దగ్గర అక్కడే సమావేశపరిచి వాళ్ళు ఎదురుగుండానే టెస్ట్ చేస్తాం. స్పాట్ టెస్ట్ చేసి అందరూ ఏదైనా బాగోలేదంటే, బాబు చూసారా ఇదిగో ఇది బాగోలేదు, టీ పౌడర్ బాగోలేదు, మిల్క్ బాగోలేదు, శనగపిండి బాగోలేదు, మైదా బాగోలేదు, ఈ ఆయిల్ ఇన్నిసార్లు మరగకూడదు, ఇటువంటిది ఎవరు మీలో ఎవరు చేసినా ఈ మీ బండి తీసేయబడుతుంది నెక్స్ట్ టైం అని ఒకసారి వార్నింగ్ ఇచ్చి నెక్స్ట్ టైం అయితే ఇమీడియట్గా 15 రోజుల్లోనే నెల రోజుల్లోనే మళ్ళీ షెడ్యూల్ వస్తుందండి. దానికి వెళ్ళి అప్పుడు చూసి ఏమాత్రం తేడా వచ్చినా అందులో ఉన్న వాళ్ళు ఎవరిదైనా సరే బండి తీయించడం జరుగుతుంది. వాళ్ళకి కూడా వాళ్ళ అసోసియేషన్ ద్వారా వాళ్ళు చదువుకోవటం కొంచెం ఎడ్యుకేషన్ తక్కువ కాబట్టి వాళ్ళకి ఎక్కువగా మేము ట్రైనింగ్స్ ఎక్కువగా కండక్ట్ చేస్తాం. నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్తో కలిపి వాళ్ళకి యాప్రాన్స్ ఇప్పించి, క్యాప్స్ ఇప్పించి, గ్లౌజెస్ ఇప్పించి.
సార్ మరి చూసుకుంటే అంటే కాలేజెస్, ఇన్స్టిట్యూట్స్, హాస్టల్స్ అన్నారు. మరి ఏమన్నా ప్రైవేట్ హాస్టల్స్ లో కూడా ఏమన్నా ఛాన్స్ ఉందా? ఎందుకంటే సార్ మనము ఊరకైతే తినట్లేదు సార్ ఫుడ్, ఒక రూపాయి పే చేస్తున్నాం, అది ఎంత అయితే అంత దానికి తగ్గట్టు పే చేస్తున్నాం. అలా క్వాలిటీ లేకుండా ఫుడ్ ఇవ్వటం అనేది చాలా తప్పు. మరి ఇట్లా ఈ హాస్టల్స్ కూడా మీద కూడా ఏమన్నా ఛాన్స్ ఉందా సార్?
ప్రైవేటు ఇప్పుడు జరిగేది అదేనండి. ప్రైవేట్ హాస్టల్స్, ఇన్స్టిట్యూషనల్ హాస్టల్స్ అంటే స్కూల్లో బోర్డింగ్ కలిపి ఉన్న హాస్టల్స్, ప్రైవేట్ హాస్టల్స్ కూడా మేము గత 1 వీక్ నుంచి నడుపుతున్నాం. అది సెపరేట్ టీమ్, ఇది టాస్క్ ఫోర్స్ సెపరేట్ టీమ్. ఖచ్చితంగా అది ఏ ఈటింగ్ ఎస్టాబ్లిష్మెంట్స్కి ఏదైతే రూల్స్ వర్తిస్తాయో food safety and standards act 2006 ప్రకారం వాళ్ళకు కూడా అదే వర్తిస్తుంది. హాస్టల్స్ కూడా. హాస్టల్స్కి ఏంటంటే ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ తెలియదు, ఇంకోటి తెలియదు, మాకు కూడా తెలియదు. ఇళ్లల్లో ఉంటాయి కదండి బోర్డులు, కొంచెం ప్రాక్టికల్ డిఫికల్టీ ఉంది, బోర్డులు ఉండవు కొన్నిటికి. వాళ్ళు ఏంటంటే ఇమీడియట్గా లైసెన్స్ తీసుకోరు.
అవును.
ఇప్పుడు కొంచెం కదలిక వచ్చింది, ఇంకొన్నాళ్ళు కంటిన్యూ అయితే ఆ వ్యవస్థ కూడా రెక్టిఫై అయిపోతుందని మా ఉద్దేశం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు మంచి ఆహారం, హైదరాబాద్కి పెద్ద ఫుడ్కి మంచి పేరు కాబట్టి బిర్యానీ కానీ ఇంకోటి కానీ కలర్ లేని బిర్యానీ ఇవ్వాలని, జఫరానీతో పర్వాలేదు, అది కాకుండా ఆర్టిఫిషియల్ కలర్స్ ఎందులోనే మ్యాక్సిమం వాడకుండా ఉండేలాగా మేము బ్యాన్ చేస్తాం.
అవును సార్. మరి చూసుకుంటే యాక్చువల్గా ఈ రైడ్స్ అనేవి రీసెంట్ టైం నుంచి స్టార్ట్ అయినాయి. అంటే గవర్నమెంట్ పరంగా చూసుకుంటే గత ప్రభుత్వంలో ఏమీ ఎప్పుడు జరగలేదు ఇలా, అసలు షాక్ అయిపోయేలాగా జరిగినాయి. అంటే పైనుంచి కూడా మంచి గవర్నమెంట్ పరంగా కూడా మీకు మంచి సపోర్ట్ ఉందా సార్?
ఉన్నది పక్కా. గవర్నమెంట్ సపోర్ట్ లేకపోతే దీన్ని చేయలేం కదా.
మరి అంటే ఈ గత గవర్నమెంట్ లో మీకు ఆ సపోర్ట్ రాలేదా సార్?
అంటే అంత కాదండి, మరి ఇప్పుడు గవర్నమెంట్లు మారుతూ ఉంటాయి, ప్రయారిటీస్ మారుతూ ఉంటాయి. గవర్నమెంట్ ఎలా చెప్తే అలా చేయటానికే వ్యవస్థలు ఉన్నాయి. ప్రస్తుతం మాత్రం ఇలా జరుగుతున్నది
ఈ గవర్నమెంట్ లో అయితే హెల్దీ ఫుడ్ ఇవ్వాలి అందరికి.
అని పక్కాగా అప్పటికి నెలకు 2-3 సార్లు హెల్త్ మినిస్టర్ గారు మీటింగ్ పెట్టడం, దీని మీదే ప్రత్యేకంగా దీని గురించి చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు వారు. కింద ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ లెవెల్ దాకా కూడా మీటింగ్ పెట్టి, బాబు ఇలా చేయండి, ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇంకా మీకు ఏమైనా ఇది ఎంప్లాయీస్ ఇంకా పెంచుదాం, ఈ ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ పెంచుదాం అనేసి వారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం స్టాఫింగ్ స్ట్రెంగ్తన్ కోసం కూడా ఆలోచిస్తున్నారు.
సార్ అంటే ఇప్పుడు మీరు చెకింగ్కి వెళ్తున్నారు, రైడ్స్ చేస్తున్నారు, పట్టుకున్నారు. కొంతమంది ఉంటారు కదా సార్, అంటే చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళకి అనిపిస్తుంది కానీ మాట్లాడలేరు. అంటే వాళ్ళకి ఏదన్నా సోర్స్ ఉంటుందా సార్? అంటే ఎలా అంటే ఆ స్పాట్లో చెక్ చేయగలిగి వాళ్ళు కూడా ఇట్లా చెక్ చేసి అలా మీకు కంప్లైంట్ ఇచ్చేలాగా కానీ అలాగా, అంటే ఎందుకంటే ప్రతి ఒక్కరు మీ దాకా రాలేరు కదా సార్ కంప్లైంట్ ఇవ్వడానికి, వాళ్ళకి ఏమన్నా సోర్స్ ఏదన్నా పబ్లిక్ లో సార్.
అంటే పబ్లిక్ అంటారా? ఆ పబ్లిక్ చట్టంలో ఒక పరిధి ఉందండి, చట్టంలో ఒక రూల్ ఉంది. వారికి ఏదైనా మీరు వెళ్ళారు సపోజ్ ఒకట్లకి, అది అనుమానం వచ్చింది, దాన్ని తీసుకుని వెళ్ళి మా స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ నాచారంలో తెలంగాణకి ఒక గవర్నమెంట్ ల్యాబొరేటరీ ఉంది, అందులో చెక్ చేయించుకోవచ్చు. అది ఆన్లైన్లో అప్లోడ్ కూడా చేస్తారు, మీకు కూడా రిజల్ట్ పంపుతారు.
మొత్తానికి పబ్లిక్ అయితే అది ఉంది.
ఉంది, పబ్లిక్ యాక్సెస్ ఉంది.
మొత్తానికైతే సార్ హెల్త్ విషయంలో ఈ కేర్ తీసుకోవటం అయితే చాలా బాగుంది. ఇలాగే మీరు ముందలకెళ్ళి, అంటే ఎందుకంటున్నానంటే సార్ మనం ఫ్రీగా తినట్లేదు సార్, ఇక్కడ ఒక పాయింట్, మనం ఫ్రీగా తినట్లేదు, ప్రతిదీ మనం దానికి తగ్గ రేటు దానికి ఇస్తున్నాం. అలాంటిది దానికి తగ్గ క్వాలిటీ వాళ్ళు ఇవ్వాలి, బట్ చాలా మంది ఇవ్వట్లేదు. మీరు ఆ విషయంలో కేర్ తీసుకోవటం చాలా హ్యాపీ పరిణామం సార్.
ఇంకొక విషయం ఈ సందర్భంగా, ఫ్రీగా ఇచ్చినా కూడా హైజీనిక్ గానే ఇవ్వాలండి.
Sir yes sir.
Suppose మీరు ఒక 100 మందికి డైలీ సంస్థలు ఉన్నాయి కొన్ని, వాళ్ళు కూడా ఇప్పుడు హరే రామ హరే కృష్ణ అక్షయ పాత్ర ఉంది, ఎంత నీట్గా ఉంటుందంటే స్టార్ హోటల్స్ కూడా అంత నీట్గా ఉంటుంది. నార్సింగ్లో అక్షయ పాత్ర కిచెన్ ఉంది, పబ్లిక్ కూడా ఎవరైనా వెళ్ళి చూడొచ్చు, హోటలీర్స్ కూడా వెళ్ళి చూడొచ్చు. అంత పకడ్బందీగా అంత నీట్గా 5 రూపాయల భోజనం, 5 రూపాయల భోజనం అంత నీట్గా ఉన్నాయి. చాలా తక్కువ ఉంటాయి, ఉన్నాయి కొన్ని, కానీ వారు చాలా నీట్గా పెడతారు, చాలా నీట్గా పెడతారు.
సార్ ఇప్పుడు చూసుకుంటే అంటే ప్రతి పెద్ద హోటల్ అనే కాదు, ఐస్ క్రీమ్స్ లో కూడా మీరు పట్టుకున్నారు, పెద్ద పెద్ద బ్రాండెడ్ నేమ్స్ వద్దు మనకి. పిల్లలు తినేవి సార్ అవి, పిల్లలు కూడా తింటారు, అలాంటి వాటిలోనే అలా జరిగింది. మరి ఫ్యూచర్ లో ఇప్పుడు వాళ్ళు ఏదన్నా మనం పెట్టాలన్నా కానీ మరి వాళ్ళ పరిస్థితి.
ఎలా అంటేనండి, పబ్లిక్ మీ ద్వారా పబ్లిక్ కూడా గమనించమని కోరేది ఏంటంటే, తక్కువ ఖరీదు వస్తున్నది, ఎక్కువ ఐస్ క్రీమ్ వస్తున్నది అని ఎక్కువ కలర్స్ వాడిని ఐస్ క్రీమ్స్ పక్కా బ్రాండ్లు, బాగా రెప్యుటేటెడ్ బ్రాండ్స్ ఉన్నాయి తినిపించాలి పిల్లలకి. చాక్లెట్స్ అయినా అంతే, కలర్ యూసేజ్ చేసింది ఏదైనా సరే అవాయిడ్ చేయడానికి ఆలోచిస్తే మన ఆరోగ్యం బాగుంటుంది. కలర్ జోలికే వెళ్ళకూడదండి దీనికి. కలర్ ఉన్న ఐటమ్స్నే మనం లేకుండా పిల్లల్ని పెంచితే బాగుంటది. మనం కూడా తినకూడదు కలర్ ఎక్కువైతే. కొన్ని కలర్లు పర్మనెంట్ కలర్ అయినా పర్మనెంట్ కాకపోయినా ఎక్కువ కలర్ డోసేజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా లాంగ్ రన్ లో హెల్త్ దెబ్బతింటుంది.
సరే సార్, మొత్తానికైతే మీరు ఇలాగే కొనసాగించి మా అందరి హెల్త్లు మీ బాధ్యతగా తీసుకొని ఇలాగే ముందరికెళ్ళాలని కోరుకుంటున్నాం sir. Thank you sir.